ఇక కవర్లు
గక్కడ గీకుదాంపా,
అది గిడ గీక్తా అయిపోతుంది. నేను గీకిదాం.
ఆడ ఎండకొద్దు.
అటు సైడ్ గీకుదా.
గీకు గీకు గీకు
ఆయన గీకుతాడటగా మీ తమ్ముడు.
గీకు
ఇంకో చేతి దెబ్బ
గీకు.
ఇది కడుగు.
దాన్ని నీళ్ళలో వేసి అడుగు.
ఆ నీళ్ళలే అదే పోతుంది.
ఏ అట్లా గీకుతారు, నువ్వు చూసేదా గీకిన కొద్దీ. నువ్వు గీకుతావా? గీకుడే గీకత్తదా? కొయ్యత్తదా మరి?
లేవు లేవు, గిడితే గీకాలి, గిడితే గీకాలి. నేను గిట్టినాను.
దాన్ని కొయ్యత్తదా?
గిగ గిక్క కొంచెం ఉంది కర్రా,
చిన్న చిన్న మొక్కలు.
ఇంకో ఇక్కడ ఉంటాయి.
అది పానంతో ఉంది కదా,
అది పాంటాడు అందుకే పెట్టిన.
ఊకే ఊకే
దాని నోరు తెరుతుంది, దాని నోరు అటు ఇటు ఊటుంది.
దాన్ని నోరే తెరుతుంది అది. రెక్కుతుంది చూడు.
అది పానంతో ఉంది తొందరగా. కానీ ఇప్పుడు మీరు గీకాలంటే ఇప్పుడు ఏ పాయింటలు పడతాయో.
అదా దీన్ని ముసాడ, దీనికి ఇట్లా పట్టుకో దీపు. దీన్ని ఇంకా బతుకు ఉండాలంటే ఇట్లా పట్టుకో, దీన్ని ముసాడుతుంది కాదు.
ఎందుకు దాన్ని ఆ నీళ్ళనే వేసి పెట్టమంటావా?
అది దీనికి ముసాడాలంటే ఇట్లా పెట్టరా.
అది
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
పోసరాజయ్యా
పోతురయ్యా
పోషరాజయ్యనా? పోషరాజయ్య నువ్వు పెట్టినావా?
కాదు, అది డాడీ.
పోషరాజయ్య అలా డాడీ లాలనా? ఏం చేస్తుంది?
తాగుతావా?
తాగుతుందా? ఏది తాగుతుంది?
చూడు, నేను పిలుస్తుంది చూడు, పిలుస్తుంది ఈడ.
అగో ఇట్లనే చూడండి.
తాగని మీరైతే కానీ
అగో అగో దాని నోరు తెలుస్తుంది రా,
నేను అడుగుతలేనని తొందర అయిపోతాయి.
గీకు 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 గీకు
అదే అట్లా తీస్తే ప్రతిదీ కాదు.
ఏడుతుంది.
చూడు, ఇది ఏడుతుంది.
కాదంటే ఒకటి పట్టుర్రే
ఒకటే ఫిష్ని ఇద్దరు గీకుతుర్రా? మా తమ్ముని సైడ్ పెట్టింత
ఇల్లు
జపనాయిపోతాను జపనాయిపోతాను.
క్రిషు ఇటని జరుగు, వాళ్ళు గీకుతారు కదా.
మళ్ళా నీ మీద పడతాయి.
నువ్వు నువ్వు నువ్వు
ఓ దాన్ని తలకాయ పట్టుకో దీపు.
అరే నాకు గీకత్తలేదు.
తమ్మున్నట్టు ఒకసారి పట్టుకొని తమ్ముడు ఒకసారి గీకుతాడు.
బాల్ బాల్ ఇక్కడ ఉన్నాడు.
బాల్తో ఆడుకో.
అరే బాగా అడ్రా, మళ్ళా చాప మీద పడితే ఇంకా గోల ఉంటుంది. ఇప్పుడు బాగా అడ్డు, ఈ టైంలో బాగా అడ్రా.
గట్లేందుకు? పానంతో అది ఇటు అటు కదులుతుంది. చూడు ఒక్కసారి మళ్ళీ ఒకసారి తమ్ముని కూడా పెట్టడం.
లక్ష్మ.
ఓ రచ్చరా
నీళ్ళు నచ్చింది నీళ్ళు.
ఎవరా?
పొద్దున్నే వచ్చిండు.
రమ్మని చెప్పినమ్మ, నీళ్ళు బాగా లేవు అంటే ఆడ పోసిపో, మాకు మొత్తానికి లేవు అన్నాక
వచ్చిండు పొద్దున్నే.
పోసిపో.
అయితే కంప్లీటా? ఇవి ఎంత, ఎన్ని కిలోలు?
కిలో
కిలోన్నర రెండు కలిపి
కిలోన్నర అంటే ఎంత వస్తుంది? కిలో అవుతుంది.
కిలో అయితే ఫిష్లు ఏది ఉండే. Okay, hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరు అన్నం తిన్నారా? ఇప్పుడు ఆల్రెడీ లెవెన్ థర్టీ అవుతుంది. మేమైతే ఇంకా కర్రీ వేసుకోలే కదా. ఈరోజు ఫస్ట్ టైం అయితే మా దీప్ అయితే నిమ్మలంగా కూర్చొని అయితే వీడియో తీస్తుండి. ఇక fish curry మాది ఈరోజు. ఎక్కడికి మా కెమెరామ్యాన్ చూసిరా? మా అనుదీప్ కెమెరామ్యాన్ అక్కడ నుండి ఇక్కడ కురకచ్చుకుంటూ కవర్ చేస్తుండు. ఇప్పటిదాకా కొద్దిసేపు అడిగిర్రు, అది ఏమంటారు, తోలు గీకిర్రు ఫిష్లే. గీకలేరా?
గీకలే నాదే గీకింది ఎక్కువ.
గీకలే అవునా? అంటే మీ ఎలా ఏదో ఇది ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుందామా? బిస్కెట్లు ఎవరు స్పీడ్ తింటారు పెట్టుకుందామా? పెట్టుకుందాం రా. ఫుడ్ బిస్కెట్ల ఛాలెంజ్
నేను ఎవరు ఫస్ట్ తింటారో నేను let's go అంట.
ఎవరు ఫస్ట్ తింటారు? Let's go. లేదంటే ఏమన్నా జ్యూసులు బాటిల్. ఓకేనా?
దుష్పతి ఫీల్ తాగాలి, లేదంటే ఇక్కడ ఏమైనా పెట్టి గిట్ల ఏమైనా గ్లాస్ పో గిట్లా వేయాలి.
ఓకేనా? ఎందుకంటే కామన్ వీడియోలు అవుతున్నాయి కదా, అందు కొంతమంది అయితే ఏ వీడియో చూడడానికి అయితే ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. అందుకోసమని ఫుడ్ ఛాలెంజ్ లేదంటే డ్రింక్ ఛాలెంజ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాం. ఈరోజు సండే కదా, అందరు పిల్లలు మేమైతే ఇంట్లోనే ఉన్నాం కాబట్టి పెడదాం అనుకుంటున్నాం. ఇక్కడ వచ్చినావా? మా కెమెరామ్యాన్ అయితే మస్తు కవర్ చేస్తున్నాడు. మీకు కావాలంటే చెప్పండి, మా కెమెరామ్యాన్ పంపిస్తా.
ఆయన పేరే కెమెరామ్యాన్. కెమెరా కేన్ కేన్
కేకే అనుకోడు ఒకటి. ఎటు పోతున్నా? ఎటు పోయిండు అన్నయ్య?
నేను కూడా వచ్చిన.
నువ్వు కూడా వచ్చినావా? ఆహా, గట్లయితే ఏట రావు నువ్వు, రావు. అక్కడనే కూర్చోపో. ఆగో అక్కడనే కూర్చోపో.
నా సూరి
స్టూల్ ఎందుకు, దాని మీదనే కూర్చోపో.
వద్దు.
దూరం నుండి కూర్చోపోరు. ఫిష్ల కూర అది పాత చింతపండుతో వండితే మస్తు ఉంటుందట, తెలుసా మీకు? నాకైతే తెలియదు. మా పాత చింతపండు మంచిగా ఉండే, పుల్లటి చింతపండు. అయితే మొన్న తీసుకుంది అయితే తీయటి చింతపండు. అయితే నేను ఏం చేసిన అంటే మొత్తం అది మంచిగానే ఉంది కానీ పాతది కదా, ఏం చేసుకుంటాం వేస్ట్, మళ్ళీ పెట్టడానికి కూడా అంత ఇరుకిరుకు జాగా. అమ్మేద్దామని అయితే మొత్తం అమ్మేసిన. అమ్మేసినాక ఎవరు చెప్పిర్రు, నా అప్పటి నుండి ఫీల్ అవుతున్నా. కొత్త చింతపండు కొన్నాం కానీ అది కొంచెం స్వీట్ స్వీట్గా అన్నట్టు.
ఇక కొత్త చింతపండే అని కొంచెం అయితే ఉంచి నాకు ఇంత అంటుంది, దాంతోనైతే ఫిష్ల కర్రీ అయితే వండుకోవాలి కదా, అంతే కదా. దీనికి కొంచెం మెంతే పొడి అయితే మంచిగా ఉంటుంది అంటారు కదా,
అనరు
అంటారు అంటారు.
మా ఫ్రెండ్స్ అన్నారు మరి అట్లా
మీ ఫ్రెండ్స్ అండే ఫ్రెండ్సేనా పిత్తాంత ఫ్రెండ్స్
కాడు. అలా మమ్మీ చెప్పినా కూడా అన్నారు.
అన్నారా? వాళ్ళు ఏం తెలియదు అన్నట్టు ఇది మొఖాలు
ఇంకా చెప్పింది అంటారు కానీ అది నమ్మద్దు అంటారు.
నమ్మద్దు అంటారా? అట్లా అంటారా మీ ఫ్రెండ్స్? మీ ఫ్రెండ్స్కి అయితే ఏం తెలియదు అన్నట్టు కదా
అవును.
ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ దంచి ఎత్తే మంచిగా ఉంటుంది అంటారు కాల్చి కదా.
ప్రశ్న వాసన.
పెన్సిల్ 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 కావాలి,
ఏం పెన్సిల్? పెన్సిల్ ఎందుకు?
అవసరం. ఆ పెన్సిల్ నేను బయట పడేసిన. అవసరం. గిల్లకాయ ఒకటి తీసుకుంటా
ఏంటిది అది? అంటే ఎందుకు? నీ బ్యాగ్లో తీసుకో కదా.
రాసుకోవడానికి.
నీ పెట్టెలనేమో ఉండే చూడు, సబ్బు పెట్టెలు. నాకేం తెలుసు
బయటకు
నీ చాకు మరి నాకెట్లా తెలుస్తాయి?
అవి వేరే పెట్టిన.
ఒకటైతే కింద పడ్డది. ఏ తీసే సెల్లు అట్టిగా పట్టుకొని ఏదన్నా చూడు, అంతేగాని అవి ఇవి వీడియోలు పెడితే కొడుతూనే కొడతా నేను. నీదేనా? సెల్లులా వీడియోలు పెట్టకు అని చెప్తున్నా. గుంతలు రాయి, వాళ్ళు రాయి, రాసుకున్నా బ్యాగ్ ఆడేసిన రాయ్ అంతీపు రాయి. వాళ్ళు ఎక్కడాకత్తే రాయి, తెలుగు వాళ్ళు. గన్లే కాదు నీ నోట్బుక్లో రాయి. సండే అత్తే ఆలు మీతో ఒర్రుడే. అయితే ఎన్నిసార్లు కడుగు మళ్ళీ గిట్లనే వెళ్తాయి ఫిష్లో నిజంగా. మళ్ళీ ఎట్లయినా రెడ్డి అయినా.
ఇదైతే పాత చింతపండు నానబెట్టిన చూడండి ఎట్లా బ్లాక్ ఉందో, కానీ ఇదే టేస్ట్ ఉంటుంది పాత చింతపండు. కారం, పసుపు, అల్లం అయితే వేసేసిన. సాల్ట్ ఇంకొంచెం అయినాక సాల్ట్ వేసేస్తా. తర్వాత ఈ చింతపండు వేస్తా దించే ముందు. అది కొంచెం వేడైనాక కొత్తిమీర ఆకేసి దించేస్తా. మెంతుల పొడి వేస్తే బాగుంటుంది కదా, అందుకోసమని మెంతులు అయితే దంచుతున్నా. చింతపండు అయితే విసికిన గుజ్జంలో పడేటట్టుంది నేను వీడియో తీస్తుంటే, అందుకోసమని నువ్వు అది పోసినాక తీస్తా, ఓకేనా. చింతపండు అయితే పోసేసిన. ఇట్టాడు కదిలిస్తే తుక్కు తుక్కు అవుతాయి కదా, అందుకే మెల్లగా జరుపుడు వీటిని. ఇక పైన కొంచెం ఆయిల్ వచ్చే వరకు అయితే వేడి చేయించి కొంచెం కొత్తిమీర వేస్తే అయిపోతుంది. అయిపోయింది. ఫైనల్గా అయితే మసాలా అయితే వేసేసిన. Complete curry. Curry అయిపోయేసరికి అందిపు అయితే ఇప్పుడు సెల్లు పట్టుకొని ఏమో వాళ్ళు వీళ్ళు పెట్టుకుంటా అన్నాడు, ఏమో పెట్టుకుంటాడు. లే పెట్టు.